Hi friends, welcome to Shiva tutorial. Friends, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్సీఈఆర్టీ సిరీస్ తెలుగులో కాన్సెప్ట్ మాదిరిగా కాన్సెప్ట్ మాదిరిగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోని చూస్తున్న ప్రతి అభ్యర్థి కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే, ఎన్సీఈఆర్టీ సిరీస్లో భాగంగా సిక్స్త్ క్లాస్ కంప్లీట్ వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా సెవెంత్ క్లాస్ కంప్లీట్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోస్ అనేవి మన ప్లేలిస్ట్లో ఉన్నాయి, చూడండి. ఎయిత్ క్లాస్లో బయాలజీలో పార్ట్ వన్ తీసుకుంటే పార్ట్ వన్లో కణం అనే లెసన్ కంప్లీట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ప్రతిరోజు కూడా లైవ్ అడుగు లైవ్ చేస్తున్నాను. ఆ లైవ్లో కొన్ని క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది, దానికి మీరు ఆన్సర్ చెప్పడం కూడా జరుగుతుంది. అదేవిధంగా సూక్ష్మజీవులు సెకండ్ లెసన్ ఏంటి అని అంటే సూక్ష్మజీవులు మనకు ఏ విధంగా ఉపయోగకరమైనవి, ఏ విధంగా ఉపయోగకరంగా కాకుండా హానికరమైనవి అనేది మాట్లాడుకున్నాము. అదేవిధంగా వ్యాక్సిన్ల యొక్క తయారీలో సూక్ష్మజీవులను ఏ విధంగా ఉపయోగిస్తాము. అలెగ్జాండర్ ఫ్లెమింగ్ గారు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో పెన్సిలిన్ కనుగొనేటప్పుడు శిలీంధ్రాల నుంచి తీసుకునేటప్పుడు ఏ విధంగా తీసుకున్నారు, ఆ శిలీంధ్రం అనేది బ్యాక్టీరియా యొక్క క్రియలను ఏం చేసింది అనేది కూడా మాట్లాడుకున్నాము. అదేవిధంగా ఇంకా ఆ పాలను పెరుగుగా మార్చే లాక్టోబాసిల్లస్ అనే ఒక బ్యాక్టీరియా గురించి మాట్లాడుకోవడం. ఇలా మనం పార్ట్ వన్ పార్ట్ టూ వీడియోలో వాటి మొత్తం గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడు పార్ట్ త్రీ ఈ వీడియోలో వేడి చేయడం, శీతలీకరించడం. వేడి చేయడం, శీతలీకరించడం అంటే మరిగించడం, అదేవిధంగా చల్లార్చడం. దేన్ని మరిగించాలి అని అంటే ఇక్కడ పాలల్లో అనేక రకాలైన బ్యాక్టీరియాలు ఉంటాయి. ఆ అనేక రకాల బ్యాక్టీరియాల్లో మనకి లాక్టోబాసిల్లన్ అనే బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే పాలను పెరుగుగా మార్చే ఆ పా పాలను పెరుగుగా మార్చడానికి ఆ యొక్క క్రియను ఏం చేస్తుందంటే ప్రోత్సహిస్తుంది ప్రోత్సహిస్తుంది. అయితే కొన్ని ఆ ఏరియాల్లో మనం చూసుకుంటే ఇప్పుడు పాలను తీసుకొని వచ్చిన వెంటనే దాన్ని మరిగియాలి, లేకపోతే అవి చెడిపోవడానికి అవకాశం ఉంది. అయితే లూయిస్ ప్యాక్చర్ గారు కిణ్వనాన్ని కనుగొన్న తర్వాత ఇంకొక దాన్ని కనుగొనటం జరిగింది. అదేంటిది అని అంటే ఫ్యాక్చరైజేషన్. అసలు కిణ్వనం అంటే ఏంటిది? సహజమైన చక్కెరల నుండి ఆల్కహాల్ను తయారు చేసే ప్రక్రియను కిణ్వనం అని మనం మాట్లాడుకున్నాం క్రితం వీడియోలో. మరి ఈ ఫ్యాక్చరైజేషన్ అంటే ఏంటి? ఫ్యాక్చరైజేషన్ అంటే ఏమిటంటే పాలను సెవెంటీ డిగ్రీ సెల్సియస్ వరకు సెవెంటీ డిగ్రీ సెల్సియస్ వరకు సెల్సియస్ వరకు పదిహేను సెకండ్ల నుంచి ముప్పై సెకండ్ల వరకు బాగా వేడి చేసి వెంటనే చల్లార్చి చల్లార్చడాన్ని మనం ఏమంటామంటే ఫ్యాక్చరైజేషన్. మనం డీమార్ట్లో కానీ, డీమార్ట్ లేకపోతే కొన్ని కొన్ని ఈ మార్ట్లో కానీ చూసుకుంటే ప్యాక్చరైజ్డ్ ప్యాక్చరైజ్డ్ పాల్ మిల్క్ అని చెప్పి అమ్ముతూ ఉంటారు. అంటే అవి వితౌట్ ఫ్రిడ్జ్ అయినా సరే అవి టూ త్రీ డేస్ వరకు, ఫోర్ డేస్ వరకు కూడా అవి స్టాక్ ఉంటాయి. అంటే అవి మనం వాడకుండా ఉన్నా సరే ఆ పాలు అనేవి మనకు పాలు అనేవి ఖరాబ్ అవ్వకుండా మనం ఉపయోగించుకోవడానికి వీలుగా ఉంటాయి. అది ఏ విధంగా తయారు చేశారు? సెవెంటీ డిగ్రీ సెల్సియస్ సెల్సియస్ వరకు పదిహేను సెకండ్ల నుంచి ముప్పై సెకండ్ల వరకు ఎందుకు వేడి చేశారు అంటే పాలలో ఉండే ఆ బ్యాక్టీరియాని నశించింది. ఇలా వేడి చేయడం ద్వారా పాలలో ఉండే బ్యాక్టీరియా ఏమైంది? నశించింది. ఓకే, ఇక్కడ నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. మనం పాలు నిల్వ చేయడానికి లేదా ఉపయోగించడానికి ముందు మనం వాటిని మరిగించడం చూస్తాం. మరగబెట్టడం వలన అనేకమైన సూక్ష్మజీవులు ఏం చేస్తాయి? నశిస్తాయి. అదేవిధంగా మనం ఆహారాన్ని రిఫ్రిజిరేటర్లో ఉంచుతాం. తక్కువ ఉష్ణోగ్రత సూక్ష్మజీవుల పెరుగుదలను నిరోధిస్తుంది. ఇక్కడ ఈ ఈ పాయింట్ని మీరు ఒకసారి మన నిత్య జీవితానికి అనుబంధించండి, ఒకసారి మీరు గమనించండి. మనం సమ్మర్లో ఉన్నప్పుడు ఆ ఉష్ణోగ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఆహారం అనేది ఈజీగా చెడిపోతుంది. అదేవిధంగా వింటర్లో ఉన్నప్పుడు ఆహారం అనేది చెడిపోదు, త్వరగా చెడిపోదు. ఇక్కడ ఏమని చెప్తున్నారంటే ఉష్ణోగ్రత ఎక్కువ ఉష్ణోగ్రత ఏం చేస్తుందంటే సూక్ష్మజీవుల యొక్క క్రియలను వేగవంతం చేస్తుంది. ఏం చేస్తుంది? సూక్ష్మజీవుల యొక్క క్రియలను ఏం చేస్తుంది? వేగవంతం చేస్తుంది. ఇక్కడ తక్కువ ఉష్ణోగ్రత ఏం చేస్తుంది? సూక్ష్మజీవుల యొక్క పెరుగుదలను ఏం చేస్తుంది? నిరోధిస్తుంది. అందుకని ఆహారాన్ని రిఫ్రిజిరేటర్లో, ఫ్రిడ్జ్లో ఎందుకు పెడతారు? ఇలా సూక్ష్మజీవుల యొక్క పెరుగుదలను తగ్గించడానికి, నిరోధించడానికి. ఫ్యాక్చరైజ్డ్ పాలను మరిగించడానికి మరిగించకుండానే తీసుకోవచ్చు. ఎందుకు? దీనిలో హానికరమైన సూక్ష్మజీవులు ఉండవు. ఎందుకు ఉండవు? ఇక్కడ ఉంది చూడండి. పాలను పదిహేను నుండి ముప్పై సెకండ్ల పాటు సెవెంటీ డిగ్రీ సెల్సియస్ వరకు వేడి చేసి ఆపై వెంటనే చల్లబరిచి ఏం చేస్తారు? నిల్వ చేస్తారు. అలా చేయడం ద్వారా సూక్ష్మజీవుల పెరుగుదల నిరోధించబడుతుంది. ఈ ప్రక్రియను లూయిస్ ఫ్యాక్చర్ గారు కనుగొన్నారు. దీన్ని ఏమంటాం? ఫ్యాక్చరైజేషన్. ఏమంటాం? ఫ్యాక్చరైజేషన్ అని అంటాం. ఈ కొన్ని నిల్వ మరియు ప్యాకింగ్ ఏ విధంగా చూద్దాం. ఈ రోజుల్లో ఎండు ఫలాలు, డ్రై ఫ్రూట్స్ అంటాం కదా, డ్రై ఫ్రూట్స్, కూరగాయలను కూడా సూక్ష్మజీవుల దాడిని నిరోధించడానికి గాలి లేని బిగులైన సీలు చేయబడిన ప్యాకెట్లలో ఏం చేస్తున్నారు? విక్రయిస్తున్నారు. మనం చాలా గమనించే ఉంటాం, చాలాసార్లు చాలాసార్లు చూసే ఉంటాం. డ్రై ఫ్రూట్స్ని ప్యాక్ చేసేటప్పుడు దాంట్లో గాలి లేకుండా ఉండేటట్లే ప్యాక్ చేస్తారు. ఎందుకనంటే గాలి వాతావరణంలో ఈ సూక్ష్మలు ఏం సూక్ష్మజీవులు ఏం చేస్తాయి? మనం ఫస్ట్ వీడియోలో ఏం మాట్లాడుకున్నాం? సూక్ష్మజీవులు తేమగల ప్రాంతంలో, అధిక ఉష్ణోగ్రత ప్రాంతంలో, ప్రతి ప్రాంతంలో కూడా అవి జీవించడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని గాలి లేని బిగుతుగా ప్యాక్ చేయడం ద్వారా ఆ సూక్ష్మజీవుల దాడి నుండి రక్షించవచ్చు. ఓకే, నత్రజని స్థాపన ఇది సెవెంత్ క్లాస్లో ఉంది.
సెవెంత్ క్లాస్ చూస్తే ఇంకా మీకు క్లియర్గా అర్థమవుతుంది. అసలు టాపిక్ మొత్తం అక్కడే ఉంది, ఈజీగా అర్థమవుతుంది. అసలు నత్రజని స్థాపన ఏంటిది? గాలిలో నత్రజని అధిక మొత్తంలో ఉన్నప్పటికీ మొక్కలు ఏం చేస్తాయి? వాటిని డైరెక్ట్గా తీసుకోలేవు. మెయిన్ ఫాల్ట్ ఏంటంటే డైరెక్ట్గా మొక్కలు తీసుకోలేవు. మరి మొక్కలకు సహాయం చేసేది ఏమిటి? రైజోబియం అనే ఒక బ్యాక్టీరియా. అదేం చేస్తుంది? మీ మొక్కలతోటి మీరు ఈ నత్రజనిని, నైట్రోజన్ని ఈ రూపంలో మీరు తీసుకోలేరు, కాబట్టి దీనిని నేను నైట్రేట్స్ రూపంలోకి మారుస్తాను అని అంటుంది. ఏంటిదంటుంది? రైజోబియం అనే బ్యాక్టీరియా. మరి రైజోబియం బ్యాక్టీరియా నత్రజనిని నైట్రేట్స్ రూపంలోకి మార్చి ఇచ్చినప్పుడు మరి మొక్కలు కూడా దీనికి ఏదో ఒక విధంగా సహాయపడాలి కదా, సహాయపడుతుంది. ఎందుకని? ఈ రైజోబియం అనే బ్యాక్టీరియా స్వయం పోషకం కాదు, అంటే తమ ఆహారాన్ని తామే తయారు చేసుకోలేదు. కాబట్టి ఈ నైట్రేట్స్ రూపంలో నత్రజనిని మార్చి ఇవ్వడం ద్వారా మొక్కలు ఏం చేస్తాయి అంటే, నీవు నాకు ఈ హెల్ప్ చేసావు కాబట్టి నేను కూడా నీకు నేను నేను తయారు చేసినటువంటి ఆహారం అనేది నీకు ఇస్తాను అని అంటుంది. దీన్ని ఏమంటాం మనము? సహజీవనం. ఏమంటాం? సహజీవనం అంటే ఒకరికి ఒకరు సహాయపడటం. ఇక్కడ నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. రైజోబియం అనే బ్యాక్టీరియా చిక్కుడు జాతి, దాన్ని ఏమంటాం? లెగ్యూమినసి జాతి మొక్కలలో పప్పు ధాన్యాలలో పప్పు ధాన్యాలు నత్రజని స్థాపనలో పాల్గొంటాయి. నత్రజని స్థాపనలో స్థాపనలో పాల్గొంటాయి. బీన్స్ మరియు బఠానీలు వంటి చిక్కుడు జాతి చిక్కుడు జాతి లెగ్యూమినసి, అది దాని యొక్క జాతి పేరు, సైంటిఫిక్ నేమ్ లెగ్యూమినసి. మొక్కల వేర్లలో మెక్ మొక్కల వేరు బుడిపెలలో రైజోబియం బ్యాక్టీరియా ఏం చేస్తుంది? సహజీవనం చేస్తుంది. కొన్నిసార్లు మెరుపుల వల్ల కూడా నత్రజని స్థాపన జరుగుతుంది. కానీ వాతావరణంలో నత్రజని పరిమాణం ఎలా ఉంటుంది? పరిమాణం స్థిరంగా ఉంటుందంట. ఈ టాపిక్ అర్థమైందా? ఇదిగోండి, ఇది ఒక చిక్కుడు జాతి మొక్క అనుకుంటే దాని యొక్క వేరు ఇది. ఆ వేరులో బొడిపలతో కూడి ఇలా ఉంటుంది. ఈ బొడిపెలు ఉన్నాయి కదా, ఈ బొడిపెల దగ్గర ఏముంటుంది? రైజోబియం అనే బ్యాక్టీరియా ఏం చేస్తుంది? ఆ చిక్కుడు జాతి మొక్కలతోటి లేదా లెగ్యూమినసి జాతికి చెందిన మొక్కలతోటి సహజీవనం చేస్తుంది. అసలు ఈ కొన్నిసార్లు మెరుపుల వల్ల కూడా నత్రజని స్థాపన జరుగుతుంది. అంటే ఇప్పుడు వాతావరణంలో ఉన్న నత్రజనిని ఈ రైజోబియం బ్యాక్టీరియా నైట్రేట్స్ రూపంలో మార్చి చిక్కుడు జాతి మొక్కలకు ఇస్తుంది. టాపిక్ వన్, కా స్టేట్మెంట్ వన్, ఓకేనా? మరి ఈ నత్రజనిని వాతావరణంలో నుంచి తీసుకుంటున్నప్పుడు మరి వాతావరణంలో నత్రజని స్థాయి తగ్గాలి కదా, మరి కాన్స్టెంట్గా ఎలా ఉంటుంది? కాన్స్టెంట్గా ఎందుకు ఉంటుంది చూద్దాం.
దానిని మనము నత్రజని వలయం అంటే ఈ మొక్కలు తీసుకున్న తర్వాత, ఈ మొక్కలు నత్రజనిని నైట్రేట్స్ రూపంలోకి తీసుకున్న తర్వాత ఈ మొక్కలని మరలా అవి చనిపోయిన తర్వాత లేదా వాటిని మనం తీసిన తర్వాత వాటి యొక్క ఆ మొక్కల యొక్క అవశేషాలు అవశేషాలు అనేవి మరలా ఎక్కడ కలుస్తాయి? నేలలో కలుస్తాయి. అదేవిధంగా మానవులలో ఉన్నటువంటి ఇది జంతు అవశేషాల్లో నుంచి కూడా మనకి గాలిలోకి ఈ నత్రజని వలయం ద్వారా ఇది ఎప్పుడూ కూడా వాతావరణంలో స్థిరంగా ఉంటుంది. నేను ఇక్కడ చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. మన వాతావరణంలో సెవెంటీ ఎయిట్ పర్సెంట్ నత్రజని వాయువు ఉంటుంది. అన్ని జీవులలోని మాంసకృతులు, దాన్నే మనం ఏమంటాం? ప్రోటీన్లు అని అంటాం. పత్రహరితం, కేంద్రకామ్లాలు కేంద్రకామ్లాలు విటమిన్లలో నత్రజని అనేది ఒక ముఖ్యమైన భాగం. అంటే అన్ని జీవులు, అది మానవుడవని, జంతువని, మొక్కలవని, ఏదైనా సరే ఆ అన్ని జీవులలో ఏముంటుంది? పత్రహరితము, కేంద్రకామ్లాలు, విటమిన్లు, ఈ వీటన్నిటిలో ఒక ముఖ్యమైన భాగం ఉంది. అదేంటిది? నత్రజని. ఏంటిది అది? నత్రజని. వాతావరణంలోని నత్రజనిని మొక్కలు జంతువులు నేరుగా తీసుకోలేవు. మొక్కలు జంతువులు నేరుగా తీసుకోలేవు. నేలలో ఉండే కొన్ని బ్యాక్టీరియా, నీలి ఆకుపచ్చ శైవలాలు వాతావరణంలోని నత్రజనిని గ్రహించి నత్రజని సమ్మేళనాలుగా మార్చి నేలలో స్థాపన చేస్తాయి. ఒకసారి నత్రజని ఈ ఉపయోగకరమైన సమ్మేళనాలుగా మారిన తర్వాత నేల నుండి మొక్కలు వేరు వ్యవస్థ ద్వారా వీటిని ఉపయోగిస్తాయి. మోస్ట్ ఇంపార్టెంట్, మొక్కలు నత్రజనిని ఏ విధంగా ఉప ఏ దేని ద్వారా ఉపయోగిస్తారు? మోస్ట్ ఇంపార్టెంట్, టెక్స్ట్ బుక్ యాప్లో వచ్చింది. అదేవిధంగా మనకి ఆర్పిఎఫ్ ఎస్ఐలోనూ దేంట్లోనూ ఇచ్చారు. ఇది మొక్కలు నత్రజనిని నైట్రేట్స్ రూపంలో ఎలా తీసుకుంటాయి? ఆకుల ద్వారా తీసుకుంటాయా, కాండం ద్వారా తీసుకుంటాయా, వేర్ల ద్వారా తీసుకుంటాయా? ఈరోజు లైవ్ అనేది ఎయిట్ ఓ క్లాక్ ఉంటుంది. ఈ లెసన్ అనేది ఇప్పుడు కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ లెసన్ కణము మరియు సూక్ష్మజీవుల గురించి ఖచ్చితంగా ఒక ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. ప్రిపేర్ అయి ఉండండి, కాన్సెప్ట్ బాగా అర్థం చేసుకోండి, ఓకేనా? ఎలా వేరు వ్యవస్థ ద్వారా వాటిని ఉపయోగించుకుంటాయి. తర్వాత మొక్కల్లో ప్రోటీన్లు, ఇతర సమ్మేళనాల సంశ్లేషణ కోసం నత్రజని ఉపయోగించబడుతుంది. ఈ ప్రోటీన్లు ఇతర నత్రజని సమ్మేళనాలను మొక్కలను ఆహారంగా తీసుకునే జంతువుల్లోకి చేరతాయి. ఇక్కడ మీకు క్లియర్గా చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మొక్కలు వేర్ల ద్వారా నైట్రోజన్ తీసుకున్నాయి, నత్రజనిని తీసుకున్నాయి నైట్రేట్స్ రూపంలో. మరి ఆ మొక్కలను మనం తింటామా? తింటాం కదా. వాటి యొక్క పదార్థాలనైనా తింటాం, దాని యొక్క ఫ్రూట్స్ని కానీ లేకపోతే దాని యొక్క కాయలను కానీ తీసుకుంటాం. తీసుకున్నప్పుడు మరి నత్రజని మనలో ఉన్నట్టా లేనట్టా? ఉన్నట్లు. ఇప్పుడు ఒక జంతువు తీసుకుందంటే లేకపోతే ఒక మనిషి తీసుకున్నాడంటే అది చనిపోయిన తర్వాత అది మరలా ఎక్కడికి వెళ్తుంది?
మరలా అది సూక్ష్మజీవుల యొక్క విచ్ఛిన్నం ద్వారా మరలా గాలిలోకి మరలా దాని యొక్క స్థానాన్ని ఏం చేస్తుంది? ఇది భర్తీ చేస్తుంది. ఏం చేస్తుంది? దాని యొక్క స్థానాన్ని ఇది భర్తీ చేస్తుంది. అందుకని దీన్ని ఏమన్నాం? నత్రజ. మొక్కలు జంతువులు చనిపోయినప్పుడు మట్టిలో ఉండే బ్యాక్టీరియా శిలీంధ్రాల ద్వారా శిలీంధ్రాలు నత్రజనిని వ్యర్థాలుగా మళ్ళీ మొక్కలకు ఉపయోగించే నత్రజని సమ్మేళనాలుగా మారుస్తాయి. అంటే ఈ నత్రజనిని మొక్కలు కానీ జంతువులు కానీ తీసుకున్నప్పుడు అవి చనిపోయినప్పుడు మట్టిలో ఉండే బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే బ్యాక్టీరియా కానీ శిలీంధ్రాలు ఈ నత్రజని వ్యర్థాలను ఏం చేస్తుంది? మళ్ళీ మొక్కలు ఉపయోగించుకునే నత్రజని సమ్మేళనాలుగా మారుస్తాయి. మరలా మొక్కలు వినియోగించుకునే నత్రజని సమ్మేళనాలుగా మారుస్తాయి. కొన్ని ఇతర బ్యాక్టీరియా వాటిలో కొంత భాగాన్ని నత్రజనిగా మార్చి తిరిగి ఎలా చేస్తాయంట? వాతావరణంలోకి మారుస్తాయంట. అంటే కొన్ని ఇతర బ్యాక్టీరియా మట్టిలో సారీ కొన్ని ఇతర బ్యాక్టీరియా వాటిలో కొంత భాగాన్ని ఈ బ్యాక్టీరియా ఏం చేస్తుంది? మరలా మొక్కలకు అందివ్వటమే కాకుండా దానిలో కొంత భాగాన్ని ఏం చేస్తుందంట? తిరిగి వాతావరణంలోకి చేరుస్తుందంట. తిరిగి వాతావరణంలోకి చేర్చి ఫలితంగా వాతావరణంలోని నత్రజని యొక్క శాతం ఇంచుమించు స్థిరంగా ఉంటుంది. సెవెంటీ ఎయిట్ పర్సెంట్కి తక్కువ ఉండదు. దీన్నే మనం ఏమంటాము? నత్రజని వలయం. మీకు ఇచ్చిన బుక్లో ఈ డయాగ్రామ్ ఉంది, దీన్ని గమనిస్తే మీకు ఇంకా అర్థమవుతుంది. వాతావరణంలోని నత్రజని మెరుపుల వలన నత్రజని స్థాపన జరుగుతుంది. అదేవిధంగా నత్రజని స్థాపక బ్యాక్టీరియా వలన కూడా నత్రజని స్థాపన జరుగుతుంది. ఎగ్జాంపుల్గా రైజోబియం బ్యాక్టీరియా, నీలి ఆకుపచ్చ శైవలం. ఇది ఏం చేస్తుంది? బ్యాక్టీరియా నత్రజనిని సమ్మేళనాలుగా స్థాపించబడుతుంది, అంతే కదా. ఈ బ్యాక్టీరియా ఏం చేస్తుంది? నత్రజని సమ్మేళనాలుగా మార్చి మొక్కలకు అందిస్తుంది. ఇవి ఓకేనా? నేలలోని నత్రజని సమ్మేళనాలు. ఇది దే ఇది దేన్ని ఉపయోగించుకుంటుంది? మొక్కలు గ్రహిస్తాయి. ఈ మొక్కలు ఏం చేస్తాయి? మరలా ఈ మొక్కలను జంతువులు తినడం ద్వారా మరలా ఏం చేస్తాయి? జంతువులలోకి కూడా నత్రజని అనేది వెళ్తుంది. ఓకే, విసర్జితాలు మృత కళేబరాల నుండి నత్రజని నత్రజని అనేది ఒక్క నిమిషం. ఓకే, నత్రజని నిలుపుదల అంటే ఇక్కడి నుంచి వచ్చిన వాతావరణంలో ఉండి వచ్చిన ఈ నత్రజని మెరుపుల వలన కానీ నత్రజని స్థాపక బ్యాక్టీరియా వలన కానీ ఈ మొక్కలు తీసుకున్నప్పుడు, మొక్కల నుంచి జంతువులు తీసుకున్నప్పుడు, జంతువుల నుంచి జంతువులు చనిపోయిన తర్వాత వాటి యొక్క విసర్జితాలు లేకపోతే వాటి యొక్క కళేబరాల నుండి మరలా బ్యాక్టీరియా నత్రజని సమ్మేళనాలు తీసుకొని నత్రజని వాయువుగా మార్చి మరలా వాతావరణంలోకి వెళ్తుంది, మరలా వాతావరణంలోకి వెళ్తుంది. దీన్నే మనం ఏమంటాము? నత్రజని వలయము. ఓకేనా? నత్రజని వలయము. ఇప్పుడు చెప్పండి, నత్రజని అనేది వాతావరణంలో ఉన్న నత్రజని అనేది, నైట్రోజన్ అనేది భూమి భూమిలోకి ఏ విధంగా స్థాపన చేయబడుతుంది? మెరుపుల వలన నత్రజని స్థాపక సమ్మేళనాలు లేకపోతే బ్యాక్టీరియాలు, అవి ఏంటి? రైజోబియం అనే బ్యాక్టీరియా, అదేవిధంగా నీలి ఆకుపచ్చ శైవలాలు అనే బ్యాక్టీరియా. ఓకే, ఈ విధంగా నత్రజని యొక్క శాతం అనేది, నత్రజని యొక్క పర్సంటేజ్ అనేది వాతావరణంలో స్థిరంగా ఉంటుంది. ఓకే, ఇప్పటితోటి సూక్ష్మజీవులు మనకి ఆరోగ్యకరమైనవే, ఉపయోగకరమైనవా లేకపోతే హానికరమైనవా, వాటి మీద మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఈవినింగ్ లైవ్లో ఖచ్చితంగా కొన్ని క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది కాబట్టి మీరు కాన్సెప్ట్ అర్థమైతే మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. Okay, thank you friends, all the best. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.